Known to be full of the spirit and wisdom and good reputation. सुनाम पुरुषों को जो पवित्र आत्मा और बुद्धि से परिपूर्ण हो उनको चुन लो. ఎవరినంటే వారితో పరిచర్య చేయించుకోవద్దు అని లేఖనాల్లో దేవుడు గ్రంథస్థం చేస్తున్నాడు. మరి వండే బిడ్డలకైనా, పంచే బిడ్డలకైనా, పరిచర్యలో సహకరించే బిడ్డలైనా చాలా గొప్ప ఆత్మీయులై ఉండాలని దేవుని పక్షాన వాక్యం మన కన్నుల ఎదుట చదువుతూ ఉండగా నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నా. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీరు ఏర్పరచుకునుడి, మేము వారిని ఈ పనికి నియమింతుము. విధవరాండ్ల మధ్య పరిచర్య చేయటానికి ఆ రోజు సంఘము ఎవరు నిలవబెట్టింది అంటే స్టెఫెనుతో పాటు ఏడు మంది యవ్వన బిడ్డలను నియమించింది. ఏడు మంది ఎలాంటి వారు అంటే అందరూ పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారే. దేవునికి మహిమ కలుగునుగాక. అటువంటి అభిషేకము కలిగిన యవ్వన బిడ్డలను సంఘాలలో, కుటుంబాల్లో దేవుడు లేవనెత్తునుగాక. పరిచర్యలో ఉన్నవారు ఎలాంటి వారై ఉండాలని లేఖనాల్లో ప్రభు చెబుతున్నాడు అంటే ఆత్మచేత నింపబడి అందరినీ సమానంగా చూసేవారుగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. Known to be full of the spirit and wisdom, good reputation. What is the qualification to the people who are in the service? పరిచర్యలో ఉండగలిగిన బిడ్డల యొక్క ఆత్మీయమైన స్థితిని దేవుడు ఇక్కడ చెబుతున్నాడు. మరి ఈరోజు పరీక్షించుకుందాం. మీరు పాడుతూ ఉన్నారు, సంతోషం. మీరు ప్రార్థిస్తూ ఉన్నారు, సంతోషం. మీరు సండే స్కూళ్ళు నడిపిస్తూ ఉన్నారు, సంతోషం. మీరు యవ్వన బిడ్డల మధ్య పరిచర్య చేస్తూ ఉన్నారు, సంతోషం. మీరు వండుతూ ఉన్నారు, సంతోషం. మీరు పంచి పెడుతూ ఉన్నారు, సంతోషం. మీరు అవుట్ రీచ్ మినిస్ట్రీలో పాత్రలుగా వాడబడుతున్నారు, సంతోషం. అయితే మనం ఎలాంటి వారమై ఉండాలి అంటే దేవుని ఆత్మచేత నింపబడిన వారమై ఉండాలి. హల్లెలూయా. సంఘములోని ఏ ఒక్కరి పట్ల కూడా చిన్న చూపు చూసే బిడ్డలుగా మనం ఉండకూడదు.